Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని మండల సమాఖ్య కార్యాలయం ఎదుట సిబ్బంది, మండల పరిధిలోని ఆయా గ్రామాల గ్రామ సమైక్య సంఘాల ప్రతినిధులు, వివోఏలు బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. మండల సమైక్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బతుకమ్మ సంబరాల్లో వారు పాల్గొని తంగేడు, గూనుగు, తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో ఏపీఎం శ్రీనివాస్, సీసీలు శ్రీనివాస్, లింగం, ప్రేమలత, మల్లేశం, సేనాపతి సిబ్బంది పాల్గొన్నారు.
బతుకమ్మ సంబరాలలో భాగంగా ప్రతి సంవత్సరం మేము నంగునూరు మండల్ మహిళా సమైక్యలో భాగంగా తెలంగాణ పండగ సందర్భంగా మేము మండల సమైక్యలో మహిళా అధ్యక్షులు మరియు వివోఏలందరూ బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారము. మా మండల సమాఖ్య బతుకమ్మ సంబరాల్లో సంబరాల సందర్భంగా మా గ్రామ విలేజ్ నుండి వచ్చినటువంటి అధ్యక్షులు, సీసీ సార్లు, ఏపీఎం సార్లు, వివోఏలు అందరం కలిసి బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే మేము జరుపుకుంటూ ఉంటాం.